తిరుపతి జిల్లా ఆడుదాం ఆంధ్ర క్రీడా పోటీలు గ్రామీణ క్రీడాకారుల్లో క్రీడా నైపుణ్యాన్ని వెలికి తీయాలన్న ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఆడుదాం ఆంధ్ర కార్యక్రమానికి శ్రీకారం చుట్టినట్టు సత్యవేడు పట్టణంలోని అడవి శాఖ అతిథి గృహములో సత్యవేడు నియోజకవర్గం శాసనసభ్యులు కోనేటి ఆదిమూలం తెలిపారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ డిసెంబర్ ఇరవై ఆరు నుంచి ఫిబ్రవరి ఐదవ తేదీ వరకు ఆడుదాం ఆంధ్ర క్రీడా పోటీల కార్యక్రమం వివిధ దశల్లో జరుగుతుందని, ఇందులో భాగంగానే డిసెంబర్ ఇరవై ఆరు నుంచి జనవరి తొమ్మిది వరకు ఆయా సచివాలయ పరిధిలో క్రీడా పోటీలు నిర్వహిస్తారన్నారు. జనవరి పది నుంచి ఇరవై మూడు వరకు మండల స్థాయిలో, ఇరవై నాలుగు నుంచి ముప్పై వరకు నియోజకవర్గ స్థాయిలో, ముప్పై నుంచి ఫిబ్రవరి రెండు వరకు జిల్లా స్థాయిలో, మూడు నుంచి రాష్ట్ర స్థాయిలో క్రీడా పోటీలు జరుగుతుందని వివరించారు. ముఖ్యంగా cricket, kabaddi, kho kho, badminton, volleyball తదితర ఆటల్లో క్రీడాకారులకు పోటీలు నిర్వహించి ఆయా స్థాయిలో విజేతలను ఎంపిక చేయడం జరుగుతుందన్నారు. క్రీడా పోటీలకు అవసరమైన క్రీడా పరికరాలను ఇప్పటికే గ్రామ సచివాలయాలకు ప్రభుత్వం పంపిణీ చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ మండల అధ్యక్షుడు సుశీల్ కుమార్ రెడ్డి, సురుటుపల్లి ఆలయ చైర్మన్ ఏవీఎం బాలాజీరెడ్డి, సచివాలయ కన్వీనర్ సోమశేఖర్, పాలని బాబు, మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఉండాలని, మీరందరూ మనమంతా కుటుంబ సభ్యులుగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, నాకు ఇన్ని సంవత్సరాలు మీరు సహకరించి సహాయం చేసి నన్ను ఆదరించి సహాయం చేశారు. పాత్రికేయ సోదరులు, మిత్రులు, ఎలక్ట్రిక్ మీడియా అందరికీ కూడా మనం ఇలాగనే ఉండాలని, మంచిగా ఉండాలని, ప్రేమతో ఉండాలని, అభిమానంతో ఉండాలని ఈరోజు మన ప్రియతమ ముఖ్యమంత్రి జగనన్న ఆంధ్ర రాష్ట్రంలోనే ఒక విప్లవాత్మకమైన మార్పు క్రీడా సంబరాలు పెట్టి ఒక కొద్ది నిమిషాల ముందుగానే లాంచ్ చేయబోతున్న సందర్భంగా మిమ్మల్ని అందరూ కూడా ఆహ్వానం చేస్తూ, ఈరోజు భారతదేశంలోనే ఇలాంటి క్రీడా సంబరాలు ఏ రాష్ట్రంలో పెట్టలేదు.
ఓకే, thank you. వచ్చేస్తారా? వద్దు వద్దు, కూర్చో.
ఈరోజు పదహైదు వేల నాలుగు వందల నాలుగు సచివాలయంలో కూడా ప్రారంభమవుతుంది. ప్రతి సచివాలయంలో కూడా ఒక ప్రజాప్రతినిధిని మన వాళ్ళు నియమించడం జరిగింది. ప్రతి సచివాలయానికి ఒక ఒక ప్రతినిధిని చీఫ్ గెస్ట్గా, అలాగనే మన కాన్స్టిట్యూన్సీ తొంభై ఏడు సచివాలయంలో కూడా ప్రారంభం చేస్తుంది. అధికార యంత్రాంగంతో అప్రమత్తమయ్యారు. చాలా సంతోషం ఉంది. నేను కూడా ఒకప్పుడు కబడ్డీ ప్లేయర్ని. కబడ్డీ కానీ, ఖోఖో కానీ, బ్యాడ్మింటన్ కానీ, వాలీబాల్ కానీ, క్రికెట్ కానీ ఈ ఐదు కూడా ప్రతిష్టాత్మక తీసుకొని క్రీడల్లో ఉత్సాహం పెంచాలా, మానసిక ఉల్లాసం రావాలా, పిల్లలకి చదువుతో పాటు ఆట పోటీలు ఉండాలనే ఆలోచనతో ఇది నాలుగు విభజించి ఐదు ఐదు ఆటలతో పాటు గ్రామ స్థాయి, మండల స్థాయి, నియోజక స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి ఈ ఐదు ఐదు విభాగాలు చేసి రాష్ట్రపతి విభజన చేసి భారతదేశం మన పిల్లలంతా కూడా అన్ని కోణాల్లో కూడా బ్రహ్మాండంగా ఉంటారు ఆంధ్ర రాష్ట్రం అని చెప్పి ముఖ్యమంత్రి యొక్క సంకల్పం.
తీసి తీసి
వారి కోరిక, ఆశ. అందుకే ఈరోజు లాంఛన ప్రారంభ సందర్భంగా మీరందరూ కూడా దీంట్లో విరిగా పాల్గొని ఈ క్రీడా ఉత్సవంలో ఇది నలభై రోజులు అంటే ఫిబ్రవరి పది వరకు జరుగుతుంది ఈ కార్యక్రమం. ఈ నలభై రోజులు జరిగే కార్యక్రమంలో మా ప్రజలు ఎంపీ కానీ, జెడ్పీ మెంబర్ కానీ, సర్పంచ్ కానీ, ఎంపీ మెంబర్ కానీ అందరూ కూడా దీన్ని పార్టిసిపేట్ అయ్యి మన గ్రామంలో జరిగే కార్యక్రమం, సచివాలయంలో జరిగే కార్యక్రమం, ఈ ఆటల పోటీకి కూడా మంచి ప్రైజులు అయిపోతున్నాడు ముఖ్యమంత్రి గారు. స్టూడెంట్స్తో పాటు పదహైదేళ్ళు ఉన్న ఎవరైనా కూడా రిజిస్టర్ చేసుకున్నారు, లక్షలాది మంది రిజిస్టర్ చేసుకున్నారు. ఒక సంతోషదాయక విషయం. ఈరోజు గతంలో ఆ పిల్లలు వదిలేసేవాడు, అంటే ఉదయం నుంచి పాఠశాల ఉంటే మూడు నాలుగు ఐదు వరకు కూడా వదిలేసేవాడు ఆట పోటీల కోసం. ఆ రోజుల్లో మేము ఆడే రోజుల్లో కబడ్డీ ఆడేవాడు కబడ్డీ ఆడేవాడు, బ్యాడ్మింటన్ ఆడు బ్యాడ్మింటన్ ఆడేవాడు, ఖోఖో ఆడేవాళ్ళు ఖోఖో ఆడేవాళ్ళు. ఆ రోజుల్లో క్రికెట్ తక్కువ మేము చదువుకున్న రోజుల్లో. కానీ రాను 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 ఏమైందంటే చదువు పని నిమగ్నం అయిపోయి నాలుగు గంటలు అయిందంటే బెల్ కొట్టిన వెళ్ళిపోతున్నారు, నాలుగు అయిందంటే పాఠశాల వెళ్ళిపోతున్నారు. పీఈటీలు పీడీలు ఉన్నప్పటికి కూడా ఉన్నప్పటికి కూడా దాన్ని ఎవరు కూడా ప్రోత్సహించలేదు. ఇది చాలా ప్రధానమైన అంశం. మన ముఖ్యమంత్రి దీన్ని గమనించి మళ్ళా క్రీడలు కూడా విద్యతో పాటు వాళ్ళకి ఉల్లాసం కల్పించాలా, ఆట పోటీలు చేయించాలా, అద్భుతమైన కార్యక్రమం చేయాలా, దీనిలో ఒక విప్లవ మార్పులు తీసుకుని రావాలా, భారతదేశంలోని ఆంధ్ర రాష్ట్రం ప్రదర్శన ఆట పోటీ విద్యతో పాటు ఇది కూడా రావాలా అన్నట్టు మార్పు తీసుకున్న సందర్భంగా ఈరోజు అందుకే ఒక జిల్లాకు ఒక ప్రాంతానికి కాకుండా రాష్ట్రమంతా కూడా రాష్ట్రమంతా కూడా పదహైదు వేలు పైచిలుకున్నటువంటి చర్చలన్నింటినీ కూడా రిజిస్ట్రేషన్ చేసి ప్రణాళికబద్ధంగా దీంతోపాటు ప్రధాన అంశం ఆడడానికి పిల్లలకి ఏమి పరికరం లేదనకుండా పరికరం కూడా ముఖ్యమంత్రి ఇచ్చాడు. కొన్ని కాస్ట్లీ మెటీరియల్ ఇచ్చాడు. క్రికెట్ కానీ, వాలీబాల్ కానీ, బ్యాడ్మింటన్ కానీ, ఇవన్నీ కూడా కిట్స్ కిట్స్ ఇవన్నీ కూడా అన్నీ కూడా సమకూర్చి ప్రతి చర్చ ముందుగానే అందజేసి రిజిస్ట్రేషన్ చేసి ఎవరు ఆడతారో దానిలో వాళ్ళంతా రిజిస్ట్రేషన్ చేసి వారే పాల్గొనాలి. ఫలానా.